హౌస్ టీచర్కు రెండు గంటల పర్మిషన్ ఇచ్చే అధికారం ఉందంటున్నారు ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ జ్యోతి. లెటర్ తీసుకుని ఇంజెక్షన్ కోసం తాత వచ్చారంటేనే పంపించామని చెబుతున్నారు హౌస్ టీచర్ నారాయణమ్మ. బాలిక తల్లికి ఫోన్ చేసినా లిఫ్ట్ చేయకపోవడంతో తాత వచ్చారంటేనే పంపానంటున్నారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శంకర్ అందిస్తారు.
జగన్నాథగిరి గురుకుల పాఠశాలకు సంబంధించి మైనర్ బాలిక అత్యాచారానికి గురైంది. దానికి సంబంధించి ప్రస్తుతం ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్గా వ్యవహరించిన ఆ రోజు ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్గా వ్యవహరించిన మేడం జ్యోతి అయితే మనతో ఉన్నారు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, అసలు ఆ రోజు ఏం జరిగింది, మీ దృష్టికి వచ్చిన విషయం ఏంటి?
సార్, మా ప్రిన్సిపల్ మేడం గారు వచ్చి సిహెచ్ హేమలత గారు సార్. నేను ఇక్కడ పీజీటీ ఇంగ్లీష్ టీచర్గా గత రెండు నెలలుగా ట్రాన్స్ఫర్లో ఇక్కడికి వచ్చున్నాను సార్. మేడం గారు ఎమర్జెన్సీ పర్పస్లో వాళ్ళ నాన్నగారు ఐసీలో ఉన్నారని చెప్పేసి లీవ్ పెట్టి వెళ్ళారు. ఇక్కడ కేవలం రెగ్యులర్ టీచర్ నేనే కాబట్టి నాలుగు రోజులు స్కూల్ ఇన్ఛార్జ్గా నేను ఉన్నాను సార్. ఇన్ఛార్జ్గా ఉండడం వల్ల నేను ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇక్కడ అందుబాటులోనే ఉన్నాను. రాత్రి తొమ్మిది వరకు ఉన్నాను. అయితే ఇరవై ఒకటో తారీఖున ఏం జరిగిందంటే, వి సూర్యనారాయణమ్మ అని మేడం గారు పీజీటీ మ్యాథమెటిక్స్గా మాకు స్కూల్లో పనిచేస్తున్నారు. ఆమె ఎనిమిదో తరగతి హౌస్ టీచర్గా కూడా పనిచేస్తున్నారు. యాజ్ పర్ స్కూల్ రూల్స్ ప్రకారము ఒక పాపని పంపించారంటే గంట లేదా రెండు గంటల పర్మిషన్ అయితే హౌస్ టీచర్ గారు వచ్చిన వాళ్ళ పేరెంట్స్ అవునా కాదా కన్ఫర్మ్ చేసుకుని సంతకం చేసి పంపిస్తారు సార్. పాప సైన్ తీసుకుంటారు, లెటర్ తీసుకుంటారు, ఫోన్ నెంబర్ అన్నీ వేసుకుంటారు. అదైతే ప్రొఫార్మా సార్. ఆ ప్రకారమే మేడం గారు ఆ పాపని పంపించారు సార్.
అంటే పంపించిన విషయం అప్పుడు మీకు ఇంటిమేషన్ చేశారా? అంటే ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కాకుండా ఆ రోజు మీకు పర్టికులర్గా మేడం పలానా పాపను పంపించాము, పర్మిషన్ ఇచ్చామని చెప్పారా?
సార్, ఆ పాప వెళ్ళి వచ్చేసిన తర్వాత రెండు గంటలకైతే నాకు మేడం వచ్చి ఇలా పంపించారు మేడం, పాప వచ్చేసింది అని చెప్పారు. పంపించడానికి ముందైతే నాకు ఈ విషయం తెలియదు సార్. మేడం గారికి అది యాజ్ ఏ హౌస్ టీచర్గా వాళ్ళ పేరెంట్స్ ఎవరు, లోకల్ పేరెంట్ వాళ్ళే కాబట్టి వాళ్ళ పేరెంట్స్ ఎవరు అనేది అవగాహన ఉంటుంది. మేడం కూడా అతన్ని రెండు మూడు సార్లు గేట్ దగ్గర చూసారంట, ఒకసారి మాట్లాడారంట. ఆ పాప కూడా స్వయంగా వచ్చిన వ్యక్తి మా తాత అని చెప్పిందంట సార్. అదే కాకుండా మేడం గారు చెప్తుంది ఏమంటే, గత కొన్ని రోజుల కిందట అంటే హాలిడేస్ ముందులో ఆ అమ్మాయి టైఫాయిడ్ ఫీవర్తో బాధపడుతూ ఉంది. సో ఆ అమ్మాయి బ్లడ్ ఇన్ఫెక్షన్ ఉంది, నేను ఇంజెక్షన్స్ చేయించడానికి తీసుకెళ్తానని ఆ తాతగారు అని చెప్పిన వ్యక్తే మేడం దగ్గరికి వచ్చి అడిగాడంట. పాప కూడా వచ్చింది. ఇంకా మేడం నమ్మారు, ఏమంటే ఆల్రెడీ ఫీవర్తో ఈ అమ్మాయి బాధపడుతుంది కదా, ఇంజెక్షన్ వేయడం కరెక్టే అని చెప్పేసి అలా ఇంజెక్షన్ కానీ తీసుకెళ్ళడంతో మెడికల్ ఎమర్జెన్సీ పర్పస్లో
అంటే మీరు ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్గా ఉన్నారు, మీకు చెప్పకుండా ఇక్కడ ఒక స్టూడెంట్ అంటే సుమారుగా నాలుగు వందల డెబ్బై మంది స్టూడెంట్స్ ఉన్నారు. ఇందులో ఒక ఎవరికి ఏం జరిగినా కూడా ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్గా ఉన్న మీరే రెస్పాన్సిబిలిటీ కాబట్టి మీకు ఇంటిమేట్ చేయకుండా పంపించడం కరెక్ట్ అని మీరు అంటారు?
sir one or two hour permission అయితే హౌస్ మాస్టర్ గారు పంపించవచ్చు సార్. అదే one day two days leave తీసుకోవాలంటే ఖచ్చితంగా ప్రిన్సిపల్ గారు సంతకం ఉండాలి సార్. మేడం కూడా యాజ్ పర్ రూల్ ప్రకారం లెటర్ రాయించుకుని పాపే తన తాతగారని చెప్పి తను లెటర్ రాసి పాప సంతకం పెట్టి వచ్చిన వ్యక్తితో సంతకం పెట్టుకుని మేడం గారు లెటర్ దగ్గర పెట్టుకుని ఆ పాపను పంపించడం జరిగింది సార్. తర్వాత.
ఎస్, ఇది చూసుకోవచ్చు. అయితే ఇక్కడ ఎవరైతే హౌస్ టీచర్గా వ్యవహరిస్తున్నారో నారాయణమ్మ కూడా మనతో ఉన్నారు. మేడం చెప్పండి, అసలు ఆ రోజు ఏం జరిగింది? ఆ తాత అని చెప్పి ఆయన లోపలికి మీ దగ్గర దాకా వచ్చారా? అసలు ఏం చెప్పారు?
ఆ! మా నా దగ్గర వరకు వచ్చారు సార్. గే నేను సిక్స్త్ అవరో, ఫిఫ్త్ క్లాస్‌లో ఉన్నాను సార్. నేను క్లాస్ తీసుకున్న సమయంలోనే అమ్మాయిని తీసుకొస్తే తీసుకొచ్చింది సార్ అతను ఆ తాతనే. ఆయనే మాట్లాడారు సార్ నాతో. అమ్మా నేను ఇలా బ్లడ్ ఇన్ఫెక్షన్ ఉంది పాపకి, ఇంజెక్షన్ చేయించి తీసుకొచ్చేస్తాను. వన్ అవర్ పర్మిషన్ ఇవ్వండి అని అడిగారు సార్. అంటే ఆయన ఇదివరకు నేను ఈ స్నాక్స్ తెచ్చి అవి ఇవి ఇవ్వడం చూసి నేను వాళ్ళ తాతగారిని ఆ అమ్మాయితో చూడ ఆహ్, చూశాను సార్. దాంతో నేను ఆ క్లాస్ పిల్లల్ని కూడా అడిగి ఆ విషయం తెలుసుకున్నాను సార్. వాళ్ళ తాతగారేనా అమ్మ వచ్చింది. నేను కూడా వన్ మంత్ అవుతుంది సార్ ఆ హౌస్‌కి ఇన్‌చార్జ్‌గా తీసుకొని. అంతకుముందు వేరే మేడం ఉండేవారు. ఆ మేడం మానేయడంతో అది నాకు ఇచ్చారు సార్.
సో ఇప్పుడు ఏదైతే సెలవుల ముందు సెలవుల ముందు వాళ్ళ పెద్దనాన్న తీసుకొచ్చి ఇక్కడ హ్యాండ్ ఓవర్ చేశారని చెప్తున్నారు. సో పేరెంట్స్ని ఇంటిమేట్ చేయకుండా ఆ తాత అని పాప చెప్పిన మాటల్ని మీరు ఎలా కన్సిడర్ చేశారు మేడం?
ఆ! లేదు సార్. ఆళ్ళ అమ్మగారికి ఫోను చేస్తే ఆళ్ళ అమ్మగారు ఫోన్ లిఫ్ట్ చేయలేదు సార్. మా అమ్మ ప పనికి వెళ్ళిపోతుంది మేడం. మా తాతగారిని పంపిస్తది మేడం.
ఏ టైంలో చేశారు మేడం మీరు కాల్?
ఆ టైంకు ఆ టైంలోనే సార్.
ఆ టైంలో మీరు కాల్ చేశారు
ఆ! చేశాను సార్.
చేశారు కాల్ చేశారు కానీ ఆవిడ లిఫ్ట్ చేయలేదు కాబట్టి తాతకి ఇచ్చి పంపించారు. సో లిఫ్ట్ చేయలేదు కాబట్టి మీరు హోల్డ్ చేయడం అలాంటి ప్రయత్నం ఏం చేయలేదా? లిఫ్ట్ చేయట్లేదు
అంటే అ అంతకు ముందు కూడా అ అతను
అంటే అంతకుముందు మీరు లేరు కదా మేడం, అంతకుముందు మీరు వచ్చే నెల రోజులు అయింది ఇన్ఛార్జ్గా అంటున్నారు, అంతకుముందు మీరు లేరు కదా. సో అంతకుముందు వెళ్ళినట్టు మీకు తెలుసా?
చూసాను సార్.
చూశారు.
ఆ అమ్మాయి వెళ్ళడం చూడలేదు సార్. ఆ అమ్మాయికి వచ్చి స్నాక్స్ ఇవ్వడం అవన్నీ చూడడంతో
అంటే ఎన్ని రోజుల క్రితం వచ్చి స్నాక్స్ ఇచ్చారండి? అంటే హాలిడేస్ ముందా, హాలిడేస్ తర్వాత?
అది నాకు అంతగా ఐడియా లేదు sir. Holidays before, Dasara holidays before sir.
So అప్పుడు యాక్చువల్గా ఇక్కడ మీకు సంబంధించి ఇక్కడ మెడికల్కి సంబంధించిన వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ
Staff nurse లేకపోవడంతోనే నిన్న నేను నేను పర్మిషన్ ఇచ్చాను సార్. లేదంటే స్టాఫ్ నర్స్ దగ్గరికే వెళ్ళి హెల్త్ ఇష్యూ అయితే గనక కంపల్సరీగా స్టాఫ్ నర్స్ పర్మిషన్ ఉంటేనే మేము పర్మిషన్ ఇస్తాం సార్. స్టాఫ్ నర్స్ నిన్న లీవ్ ఉండడంతో
సో స్టాఫ్ నర్స్ లేకపోవడంతో మీరు పంపించారు అంటున్నారు కదా, స్టాఫ్ నర్స్ లేకపోవడంతో మీరు ఈ అమ్మాయికి ఆల్రెడీ టైఫాయిడ్ ఉంది అని చెప్పి మీకు వెరిఫై అయ్యింది అంటున్నారు. సో మీరు ఒకసారి ఎందుకు కన్సిడర్ చేయకుండా డైరెక్ట్గా ఆయనకి ఇచ్చి పంపించారు?
ఆ అమ్మాయి ఆహ్, టైఫాయిడ్ అని చెప్పి వచ్చినప్పుడే, మేడం నేను ఫోర్ ఇంజెక్షన్స్ చేయించుకోవాలి. ఫోర్ ఇంజెక్షన్స్ చేయించుకోవాలని నాకు ముందే చెప్పింది సార్ అప్పుడు. నేను క్లాస్ టీచర్ సార్.
ఏ డే ఏ డేట్లో చెప్పింది మేడం?
ఆ అమ్మాయి సెవెంత్‌న వచ్చింది సార్. సెవెంత్‌న చెప్పింది సార్.
సెవెంత్ సెవెంత్న అమ్మాయిని చెప్పింది. అయితే మరి నాలుగు ఇంజక్షన్ చేసుకోవాలన్నప్పుడు కూడా మీరు ప్రిన్సిపల్ మేడంకి ఇంటిమేట్ చేయడం కానీ లేదా వారి పేరెంట్స్కి అవునా కాదని వెరిఫై చేసుకోవడం ఎట్లాంటివి ఏమైనా చేశారు?
వాళ్ళ పేరెంట్సే మా అమ్మాయికి బ్లడ్ ఇన్ఫెక్షన్ అందుకే లేట్‌గా తీసుకొచ్చామని చెప్పారు.
ఎవరు మేడం పేరెంట్స్ అంటే? అంటే వచ్చిన కూడా వచ్చిన పెద్దనానా లేకపోతే వాళ్ళ మదర్ చెప్పారా?
ఆ! వాళ్ళ మదర్ అంటే వాళ్ళ పిన్ని గారికి ఫోను చేశాం సార్. ఇంకా పంపించలేదు ఏంటి అనేసి. అప్పుడు ఆమె చెప్పింది సార్ ఆవిడ ఫోనులో. హ్మ్.
సో ఇక్కడ స్టాఫ్ నర్స్ లేకపోవడం వల్లే మీరు తాతకిచ్చి పంపించాల్సి వచ్చిందంటారా?
అవును సార్. అవును సార్. అంతే. ఉంటే ఆహ్, ఆమె చూసుకొని ఇన్ ఇంజెక్షన్ ఏంటి అనేసి ఇది.
అంటే ఇప్పుడు అంటే ఇక్కడ అందరూ ప్యానిక్ అయ్యేది ఏంటంటే పేరెంట్స్ అందరూ కూడా తమ పిల్లలు ఏమి చెప్తే అది నమ్మి టీచర్స్ పంపించేస్తారా బయటికి, అంటే అక్కడ ఉన్నా కూడా సెక్యూరిటీ లేదా అనేది ఒక ప్రశ్న అయితే ఉత్పన్నం అవుతుంది మేడం. ఎందుకంటే అంటే తాత వరుస అవుతాడు అని ఆమె చెప్పింది తప్ప ఎటువంటి ఆధారాలు లేవు కదా. మీ దగ్గర ఉన్న రికార్డ్స్ కూడా మీరు వెరిఫై చేయలేదు, సో ఎవరి పేరెంట్స్ అని. ఆమె తల్లి కూడా ఫోన్ లిఫ్ట్ చేయలేదు, అయినా సరే మీరు పంపించారు. సో ఆ అమ్మాయి నిజంగా అత్యాచారానికి గురైంది, నిజంగా హత్యకు గురైతే పరిస్థితి ఏంటి మేడం?
అంటే నేను ఏం చెప్పను సార్.
అంతే కదా మేడం, ఏదైనా రిస్క్ జరిగి ఉంటే అప్పుడు ఏంటి పరిస్థితి?
ఆ అమ్మాయి తిరిగి వచ్చిన తర్వాత కూడా అమ్మాయిలో ఎటువంటి బిహేవియర్ చేంజ్ లేదు సార్. నార్మల్‌గా ఉంది అంతే. మేము అతన్ని అన్- అలానే ఎక్- అతను అంత వయసుకి సిక్స్టీ టూ ఇయర్స్ ఏజ్ అంటే మేము అతన్ని ఆ విధంగా సస్పెక్ట్ చేయలేకపోయాం సార్.
ఆలోచించలేక. ఎస్, ఇది చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ఏదైతే మదర్కి ఫోన్ చేశాను, మదర్ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం, అంతకుముందు ఏదైతే దసరా హాలిడేస్కి వెళ్ళి రావడం, ఆ దసరా హాలిడేస్కి వెళ్ళి వచ్చినప్పుడు కూడా పేరెంట్స్ ఆమె బ్లడ్ ఇన్ఫెక్షన్ తోటి బాధపడుతుందని చెప్పడం, ఇంకా ఫోర్ ఇంజెక్షన్స్ రిమైనింగ్ ఉన్నాయి మేడం అని అమ్మ ముందే ఆ అమ్మాయి ఏదైతే బాలిక ఉందో బాలిక ఇంటిమేట్ చేసింది కాబట్టి తాత వయసు ఉన్నాడని నమ్మి పంపించడమే మేము చేసిన తప్పు అని ఖచ్చితంగా వీరందరూ కూడా.